తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఘనమైన నామానికి వందనాలు. Nehemiah prayer warriors team తరపున ఈ ఆడియో వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనం. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ఇక్కడ యెషయా భక్తుడు యేసు ప్రభువుల గారి గురించి పాత నిబంధనలో ప్రవచనం చెప్తూ ఉన్నారు, ఆత్మ అతని మీద నిలుచును అని. ఈరోజు దేవుడు మనతో చేస్తూ ఉన్నాడు, మన మీద కూడా ఆత్మ నిలుస్తుంది. క్రీస్తును కలిగిన మన మీద కూడా అబ్జల్యూట్గా ఖచ్చితంగా దేవుని ఆత్మ మన మీద కూడా ఉంటుంది. విశ్వసించినట్లయితే దేవుని ఆత్మ మన మీద కూడా ఉంటుంది. ఎందుకంటే దేవుడు మనకు ఆల్రెడీ ప్రామిస్ చేశారండి, అంత్య దినాలందు అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని. ఎవరైతే విశ్వసించి దేవుణ్ణి అడుగుతారో వారందరి మీదకి ఆత్మ దేవుడు దిగి వస్తారు ఖచ్చితంగా. మరి ఆత్మ కలిగి ఉంటే మనం మనకేం జరుగుతుంది? ఆత్మ చేసేటువంటి పనులు ఏవని ఇక్కడ క్లియర్గా ఇచ్చారండి. ఏం చేస్తుంది ఆత్మ అంటే, మామూలుగా అయితే కృపావరాలు, ఫలము, ఆత్మఫలాలు ఇవన్నీ ఉంటాయి. కానీ ఎస్పెషల్లీ ఇక్కడ కొన్ని విషయాలు చెప్పారండి. జ్ఞానానికి ఆధారము, వివేకానికి ఆధారము, ఆలోచనలకు ఆధారం, బలముకు ఆధారం, తెలివికి ఆధారం, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండటానికి ఆధారం, వీటన్నిటికీ ఆధారమైంది ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు. వీటన్నిటికీ ఆధారం. నీకు జ్ఞానం కావాలా, వివేకం కావాలా, మంచి ఆలోచనలు కావాలా, బలము కావాలా, తెలివి కావాలా, దేవుని ఎడల భయభక్తులు ఎప్పుడు కలిగి ఉండాలా? ఇవన్నీ కలిగి ఉండాలంటే మన మీద ఎప్పుడు నిలవాల్సింది ఏంటంటే దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు ఈరోజు నీతో నాతో వాగ్దానం చేస్తున్నాడు ఏంటి అంటే, నీ మీద ఎప్పుడూ పరిశుద్ధాత్మ నిలిచి ఉంటుందని. ఇప్పటి వరకు అనుభవంలో లేరా? ఒకవేళ ఈ దినాన దేవుడు నిన్ను అభిషేకించబోతున్నాడు. నువ్వు నిజంగా విశ్వసించు, ప్రార్థించు, ప్రార్థించి విశ్వసించు, విశ్వసించి ప్రార్థించు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో కార్యం చేయబోతున్నాడు, నీ నీ మీదికి రాబోతున్నాడు. అలాంటప్పుడు, అలాంటి పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు మనం తెలివి లేని వాళ్ళగా, జ్ఞానం లేని వాళ్ళుగా, రోజువారీ సమస్యల్ని పరిష్కరించుకోలేని వాళ్ళంగా, ఎప్పుడు జీవితంలో సమస్యలు ఉండే వాళ్ళంగా ఇక మనం ఉండలేం. ముందులాగా మనం ఇప్పుడు ఉండలేం. మనం ట్రాన్స్ఫార్మ్ అయిపోతాం, మనం మారిపోతాం. మన జ్ఞానం వేరుగా ఉంటుంది, మన జ్ఞానం పెంపొందుతుంది, మన తెలివి పెంపొందుతుంది. ముందు స్థితిలో మనం ఏమాత్రం ఉంటాం.
ఒకవేళ ముందంతా నిన్ను పనికి మాలిన వాళ్ళు పనికి మాలిన వాళ్ళు నువ్వు దేనికి పనికిరావు, అసలు నీకు ఏ పని చేత కాదు, నువ్వు ఇంకా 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 నీ వయసు కూడా అయిపోతుంది, ఇంకా నీకు జాబు రాదు, ఏ వ్యాపారం నువ్వు సరిగ్గా చేయలేవు, వ్యవసాయం వ్యవసాయంలో ఇంకా నువ్వు ఏమి ఇంకా సాధించేది ఏం లేదు, ఎందుకంటే నీకు జ్ఞానం లేదు, తెలివి లేదు, మంచి ఆలోచనలు నువ్వు అసలు చేయలేవు, ఇట్లా అందరు మిమ్మల్ని అందరు డిస్కరేజ్ చేస్తున్నారేమో. ఒకవేళ దేవుడు నీ వయసు అయిపోలేదు, ఇంకేమైపోలేదు, మోషేని ఎనభై ఏండ్ల వయసులో పిలుచుకున్నారు దేవుడు, ఆయన పరిచర్య చేయించుకున్నారు, ఇంకా వయసు అయిపోలేదు, ఇంకా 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 లైఫ్లో ఇంకేం సాధించలేమని బాధపడుతున్నారేమో. దేవుడి దేవుడు ఈరోజు మీతో వాగ్దానం చేస్తున్నాడు, మిమ్మల్ని అభిషేకిస్తాను, మీ మీద ఆత్మ ఎప్పుడు నిలిచి ఉంటుందని దేవుడు మనతో వాగ్దానం చేస్తున్నాడు. అప్పుడు నీకు విజ్డమ్ వచ్చేస్తుంది, జ్ఞానం వచ్చేస్తుంది, ఏ సమస్యనైనా ఈజీగా పరిష్కరించగలుగుతావు. అన్ని విషయాలు ఏ ఏ పని చేస్తున్నా దాంట్లో విజయం వస్తుంది నీకు ఖచ్చితంగా. నువ్వు ఏ వయసు అయినా, చిన్నవాడివైనా పెద్దవాడివైనా ఎవరైనా సరే, నువ్వు ఇంకా యూజ్లెస్ కాదు. అభిషేకాన్ని పొందుకొని యూజ్లెస్ అయిన వాళ్ళు ఎవ్వరూ లేరు. పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఒక సంసోను వీళ్ళు తప్ప, ఒకరిద్దరు తప్ప అభిషేకాన్ని పొందుకొని పనికి మాలిన వాళ్ళైన వాళ్ళు ఎవ్వరు లేరు. మన అందరము గొప్ప ఆత్మను కలిగిన వారమైతే కనుక గొప్ప కార్యాలు చేయటానికి పూనుకొని వాటిని సాధిస్తాం యేసునామంలో. ఈ దినం ఎంతమంది అయితే లైఫ్లో ఫెయిల్యూర్స్ చూసి అలసిపోయి ఉన్నారేమో, వ్యక్తులతో డీల్ చేయలేక అలసిపోయినారేమో, సమస్యలతో ఆ పరిష్కారాలు పొందుకోలేక అలసిపోయినారేమో, ఈ దినాన నువ్వు అభిషేకించబడు. మోకాళ్ళొంగి ఎడతెగని ప్రార్థన చేయి అభిషేకం కొరకు. ఆత్మ నీ మీద నిలుస్తుంది. నువ్వు అన్ని విషయాల్లో జ్ఞానం కలిగి అన్ని విషయాల్లో విజయం సాధించగలుగుతావు. అట్టి ఈ గొప్ప వాగ్దానం కొరకు ఎల్లప్పుడూ ఆయన ఆత్మ మన మీద నిలిచి ఉండులాగున ఈరోజు దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నాకు వాగ్దానం చేస్తున్నాడు. వాళ్ళ పరిశుద్ధాత్మ అనుభవం కలిగిన వారైతే నూతన తైలంతో అంటబడాలని మరొకసారి ప్రార్థించండి. నూతన అనుభవాల్లో దేవుడు పరిశుద్ధాత్మ అనుభవాలను నడిపిస్తారు. ఈరోజు ఎంతమంది అయితే నిజంగా విశ్వసిస్తున్నారో, ఎదురు చూస్తున్నారో, ఆత్రంగా ఆశపడినాన్ని ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే విధంగా దేవుడు ఈరోజు నిన్ను నన్ను తృప్తిపరుస్తూ అభిషేకంతో నింపబోతున్నాడు. మనమందరం ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవ, ఈరోజు మీరు మాకు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి వందనాలు ప్రభా. అయ్యా, నిజంగా జ్ఞానం లేక మా జీవితంలో ఎన్నో సమస్యల్లో ఉంటున్నాం ప్రభా. ఇంకనూ ప్రభా విజయాలు సాధించలేకపోతున్నాం ప్రభా, వ్యక్తులతో డీల్ చేయలేకపోతున్నాం ప్రభా, సమస్యలతో డీల్ చేయలేకపోతున్నాం. అయ్యా, మరొకసారి నూతన తైలంతో మమ్మల్ని అభిషేకిస్తురండి. పరిశుద్ధాత్ముడా మా మీద దిగిరండి తండ్రి, నీకు స్తోత్రం. వీటన్నిటిని ప్రభు నాయన జ్ఞానం, వివేకం, తెలివి, ఆలోచన, బలము అయ్యా, మరి ముఖ్యంగా నీ అందులో భయభక్తులు కలిగినటువంటి ఈ కార్యములన్నీ మాలో జరగటానికి ఆత్మదేవ మీరు మమ్మల్ని అభిషేకించండి. జీవితంలో అన్ని ఘన ఘనమైన కార్యాలను చేయటానికి పూనుకొని వాటన్నిటినీ నీ ఆత్మశక్తి ద్వారా ముగించి విజయం సాధించదుముగాక యేసు నామములో. ఎంతమంది అయితే వింటున్నారో ప్రభా, అయ్యా నీ అభిషేకం కొరకు ఎదురు చూస్తున్నారు, నీ ఆత్మ వారి మీద ఎప్పుడు నిలిచి ఉండాలని కోరుకుంటున్నారో ప్రభా, ఆ బిడ్డ ఎంతమంది అయితే హృదయపూర్వకంగా ఇప్పుడు ప్రార్థిస్తున్నారో వారందరి మీద యేసు నామంలో నీ అభిషేకం కుమ్మరించబడును గాక. ఆమేన్.
అయ్యా, నీ గొప్ప కార్యములు జరిగించి ప్రతి బిడ్డను నీ ఆత్మచేత తృప్తిపరచమని, గొప్ప కార్యములు చేయటానికి వారందరినీ నిలబెట్టుకొని విజయవంతులుగా నాయన అనేకుల ఎదుట, అనేక అన్యజనుల అందరి ఎదుట, ఎక్కడైతే నాయన వారు తగ్గించబడ్డారో వారందరి ఎదుట విజయవంతులుగా వీరందరినీ నిలబెడుతురమ్మని. అయ్యా నాయన, మీరు చేసిన గొప్ప వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామం పేరిట ఈ వాగ్దానాన్ని అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.